గత నిన్న కానీ ఈరోజు కానీ వచ్చినటువంటి వాటిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పోలీసులు కూడా ట్రాఫిక్ విషయాల మీద మాట్లాడదామంటే వచ్చారు. నేను మాట్లాడి వెళ్ళినాక వాళ్ళు కాకతాళీయంగా జరిగింది తప్ప అది ఇంట్లో దాన్ని కూడా నేను సమర్థించను. నేను కూడా దాన్ని ఇప్పుడు కూడా సమర్థించడం లేదు. పుట్టినరోజు వేడుకలు జరుపుకునేటువంటి సంస్కృతి మా కుటుంబంలోనే లేదు. కాబట్టి ఇటువంటి వార్తల్ని నేను తీవ్రంగా ఖండిస్తూ, ఎవరైనా ఈ నిన్న ఈరోజు చేసినటువంటి వాటికి ఎవరి ద్వారా ఏ న్యూస్ ఛానల్లో ఏ పత్రికల్లో వచ్చినాయో వారినే మరలా తిరిగి నేను ఇచ్చినటువంటి దాన్ని కూడా చెప్పినటువంటి వార్తలను కూడా మళ్ళా తిరిగి రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయమని నేను కోరుతా ఉన్నాను. ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తున్నారా, ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేస్తున్నారా కూడా కొన్ని పత్రికలు అర్థం కావట్లేదు. రాజకీయాల్లో నీతికి నిజాయితీకి కూడా విలువలు లేకుండా పోతా ఉన్నాయి. రాజకీయాల్లో నీతికి నిజాయితీకి కూడా విలువలు లేకుండా పోతా ఉన్నాయి. ఆ విధంగా ఈరోజు నేను కానీ మా కుటుంబం కానీ రాజకీయాల్లో సంపాదించుకోవాల్సిన అవసరమో అవినీతికి పాల్పడాల్సినటువంటి అవసరం లేదు. ఏదైనా ఇవ్వటం తప్ప చేయి చాపే అలవాటే లేదు. ఇది మీ ద్వారా, ఎందుకంటే కొంత ప్రతిష్టకు భంగం కలిగింది కాబట్టి మీ ద్వారా మా పార్టీకి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు నా నిజాయితీ ఏంటో తెలుసు కాబట్టి మీ ద్వారా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఏ ఇద్దరి మధ్య తగాదాలు వచ్చినా ఎమ్మెల్యేని ఫోకస్ చేయటం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. ఇక్కడే కాదు, 175 నియోజకవర్గాల్లో కూడా నేను చెప్పేది ఒక చిలకలూరుపేటే కాదు. ఎవరైనా ఎమ్మెల్యే దగ్గరకు వస్తారు చెప్పమని, దాన్ని న్యాయం చేయమని చెప్తాం, అంతవరకే చెప్తాం. కానీ వన్ సైడ్ నువ్వు చేసేవని చెప్పే అవకాశం ఎవరికి ఉండదు. అటువంటిది ప్రతి చిన్న విషయాన్ని ఎన్ఆర్ఐలు అని చెప్పేమో సోషల్ మీడియాలో వాడు కొంత వాళ్ళకు వాస్తవాలు తెలియకుండా ఎవరో ఒక వ్యక్తి చెప్పినటువంటి దాన్ని ఎన్ఆర్ఐ సోషల్ మీడియానో ఎన్ఆర్ఐ అనో తప్పు చేస్తేనో డబ్బులు ఇవ్వాల్సి ఉంటేనో కూర్చోబెట్టి పరిష్కారం చేసుకోమంటాను నేను. ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు చూసుకోవాలి, మాకేంటి సంబంధం మధ్యలో? అనేక ఇబ్బందులు పడ్డ వాళ్ళు నాయకుల్లో కావచ్చు, టాప్ 10లో ఉండేటువంటి వాళ్ళలో నేనున్నాను.
అటువంటిది ఆనాడు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ పత్రికల్లో అవాస్తవాలు రాసి అప్రదిష్ట పాలు చేశారు. ఈనాడు తిరిగి మరలా కూడా లేని, అంటే నేను పత్రికల్ని ఛానల్ని బ్లేమ్ చేయను, కరెక్షన్ చేయవలసినటువంటి అవసరం నా మీద ఉంది కాబట్టి కరెక్షన్ చేస్తున్నా. కరెక్షన్ అంటే నా సైడ్ నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. లేనటువంటి నా కుటుంబ సభ్యుల్ని ఇక్కడ ఉన్నట్టు చిత్రీకరించటం, హైదరాబాద్లో ఉంటా ఉంటే అన్నిట్లో జోక్యం అంటే ఏ ఒక్క ఆఫీసర్ కానీ ఏ ఒక్క బదిలీలో వారి జోక్యం ఉంటే నిరూపించమంటున్నాను నేను. ఈరోజు సాయి కార్తీక్ ఉంది, ఎందుకంటే ఇది ఒక కామన్ అయిపోయింది. ఒక ఎమ్మెల్యే మీద బురద చల్లటం అనేటువంటిది కామన్ అయిపోతా ఉంది. సాయి కార్తీక్ డబ్బులు తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, బురద మాత్రం నా మీద చల్లుతా ఉన్నారు. నాకు ఏ సంబంధం అని నేను అడుగుతా ఉన్నాను. ఆ రకంగా గత ప్రభుత్వం 5 ఏళ్ళు దానికి అనుకూలమైన పత్రికలు, దానికి అనుకూలమైన ఛానల్స్ అవాస్తవాలు ప్రచురించి కుటుంబ సభ్యుల్ని అప్రదిష్ట పాలు చేశారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటా ఉంటే నిన్న కమ్మవారిపాలెం ఏదైతే స్వర్గసీమ మన చంద్ర శ్రీనివాసరావు గారి యొక్క మ్యారేజ్ రిసెప్షన్ రావటం జరిగింది. ఆ తెల్లారే బర్త్డే. నేనే ఎప్పుడు బర్త్డే వేడుకలు జరుపుకోను. చిలకలూరుపేటలో నేనే ఎప్పుడు ఈరోజు బర్త్డే వేడుకలు జరుపుకోను. మా ఇంట్లో అటువంటి మేము ఎప్పుడు ఇష్టపడం. నిన్న జరిగినటువంటిది కూడా కాకతాళీయంగా జరిగింది తప్ప బర్త్డే వేడుకలు జరుపుకోవడానికి నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఇష్టపడం. మీ పత్రికల వాళ్ళు, మీ ఛానల్ వాళ్ళు, మీ యాడ్ కోసం ఈ రోటరీ క్లబ్ వాళ్ళు, లేకపోతే వాటిని ఫ్లేరప్ చేసి పబ్లిక్ నుంచి వచ్చేటువంటిది దానికే తప్ప మాకు ఏనాడు బర్త్డేలు జరుపుకోవాలనేటువంటి కోరికలు ఏనాడు లేవు. సాధారణంగా ఉండాలనేటువంటిదే నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ.